హాయ్ హాయ్ అండి, welcome to grow with Bole channel. So first వీడియోలో మీరు తెలుసుకుంది ఏంటంటే ట్రైన్ ఫెసిలిటీ ఇచ్చేసి ఎలా మీరు హరిద్వార్ రిషికేశ్ రీచ్ అవ్వాలి, CharDhamYatra గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు సెకండ్ వీడియోలో ఏంటంటే ఈ వీడియోలో మీరు ఫ్లైట్ ఫెసిలిటీ యూజ్ చేసి ఎలా మీరు హరిద్వార్ రిషికేశ్ రీచ్ అవ్వాలి CharDhamYatra కోసం. ఓకే, సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇప్పుడు నా స్క్రీన్లో చూసినట్టుగా సేమ్ గూగుల్ మ్యాప్లోనే మీకు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకి ఏంటంటే ఫ్లైట్ ఫెసిలిటీస్ అనేవి ఆంధ్ర Telangana లో మనకి హైదరాబాద్ నుంచి ఉంది, వైజాగ్ నుంచి ఉంది, రాజమహేంద్రం అంటే రాజమండ్రి అండ్ విజయవాడ, ఈ ఏ ప్లేస్ నుంచి అయినా మీరు ఫ్లైట్ యూజ్ చేసుకొని మీరు డైరెక్ట్గా ఢిల్లీ రీచ్ అవ్వచ్చు. లేదా రెండో ప్లేస్ ఏంటంటే డెహ్రాడూన్. ఓకే, డెహ్రాడూన్లో కూడా ఎయిర్పోర్ట్ ఉంటుంది. సో మీరు డెహ్రాడూన్ కూడా డైరెక్ట్గా ఫ్లైట్ ఫెసిలిటీ యూజ్ చేసుకుని డైరెక్ట్గా డెహ్రాడూన్లో కూడా మనం ల్యాండ్ అవ్వచ్చు. అది జాలీ గ్రాంట్ ఎయిర్పోర్ట్ అని ఉంటుంది డెహ్రాడూన్లో. ఇక్కడికి డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ అవైలబుల్ ఉంటాయండి. సో వైజాగ్ నుంచి లేకపోతే మిగతా విజయవాడ అవ్వచ్చు, రాజమండ్రి నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్ ఉండవు. సో మీరు వయా ఢిల్లీ లేదా వయా హైదరాబాద్, హైదరాబాద్ వచ్చైనా మీరు డెహ్రాడూన్ రావాలి, లేదా ఢిల్లీ వచ్చి ఢిల్లీ నుంచి డెహ్రాడూన్ వెళ్ళొచ్చు. ఓకే, సో ఇది మీకు ఫ్లైట్ ఫెసిలిటీ వచ్చేసి. హైదరాబాద్ నుంచి చాలా ఫ్లైట్స్ అవైలబుల్ ఉంటాయండి. మీకు ఫ్లైట్ టైమింగ్స్ కావాలంటే మీరు ఏదైనా యాత్ర మీకు తెలిసిన వెబ్సైట్లో మీరు ఎక్కడైనా చూడొచ్చండి. సో నేను యాత్రలో మీకు చూపిస్తాను. ఇక్కడికి వస్తేప్పటికి నేను హైదరాబాద్ నుంచి ఒకసారి చెక్ చేసి చూపిస్తానండి. హైదరాబాద్ టు నేను డెహ్రాడూన్ అని టైప్ చేస్తాను. ఎందుకంటే మీరు ఒకసారి ఇక్కడ డెహ్రాడూన్ డైరెక్ట్గా రీచ్ అవ్వాలనుకుంటే వయా ఢిల్లీ వెళ్ళొచ్చు, అంటే కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉంటాయన్నమాట. సో మేబీ నెక్స్ట్ మంత్ ఒక అట్లీస్ట్ ఒక 16th అలా పెడుతున్నానండి. అంటే చాలా ముందుగానే చేసుకోవాలండి మీరు. అప్పుడు కొంచెం తక్కువలో 5,000 6,000 అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు కొంచెం దగ్గర ఎక్కువ చూసారా మీరు 13,000 వన్ డే చాలా దగ్గర అయినప్పుడు ఎక్కువ కూడా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మీకు చూడండి, హైదరాబాద్ టు డెహ్రాడూన్ అంటే మార్నింగ్ 8:45 ఉంది. అలాగే మీరు 9కి ఒక ఫ్లైట్ ఉంది. ఇది వయా చూసారు 6 అవర్స్ అంటే వయా ఢిల్లీ వెళ్తుంది. ఓకే, అలాగే ఇక్కడ 7 o'clock ఉందండి, ఇది కూడా వయా ఢిల్లీ వెళ్తుంది. ఇలా మ్యాక్సిమం వయా ఢిల్లీ ఉంటుంది. డైరెక్ట్ ఫ్లైట్ మాత్రం ఇది ఒకటే ఉంటుందండి 8:45కి డైరెక్ట్ 11:15 అంటే 2.5 అవర్స్లో మీరు డెహ్రాడూన్ రీచ్ అయిపోతారు. అంటే వయా ఢిల్లీ ఇవన్నీ వెళ్ళకుండా. సో మీరు కొంచెం లేట్గా వెళ్తే చూసారా 21stకి మీకు కొంచెం తక్కువలోనే ఫ్లైట్స్ అవైలబుల్ ఉంటాయి, 6,000లోనే మీకు అవైలబుల్, 6, 7, 9,000 అలా. సో మీరు కొంచెం ఎంత త్వరగా చేసుకుంటే అంత I mean తక్కువ ఛార్జెస్లో మీకు ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది ఒక ఆప్షన్ అండి. అలాగే మనం వైజాగ్ నుంచి చూసామనుకోండి, చూద్దాం ఏమైనా ఆప్షన్స్ ఏమున్నాయో చూద్దాం. సేమ్ అదే ఢిల్లీ పరిస్థితి చూడండి. వైజాగ్ నుంచి వయా ఢిల్లీ అంటే ఢిల్లీ వెళ్ళి వెళ్ళాల్సిందే. అలాగే ఇక్కడ కూడా చూసారా, via Delhi, via Delhi, okay, almost all via Delhi, via Bengaluru. అంటే డిపెండ్స్, అంటే మ్యాక్సిమం వైజాగ్ నుంచి ఏంటంటే డైరెక్ట్ ఫ్లైట్స్ ఉండవు అనమాట డెహ్రాడూన్కి. సో మీరు కంపల్సరీగా via Delhi or via Hyderabad వచ్చి వెళ్ళాల్సిందే. ఓకే, ఫ్లైట్ విషయం వచ్చేటప్పటికి సో రెండు ఆప్షన్స్, ఐదర్ ఢిల్లీ రీచ్ అయ్యి ఢిల్లీ నుంచి వెళ్ళడం, లేదా డెహ్రాడూన్ డైరెక్ట్గా వెళ్ళిపోవడం ఉంది. సో డెహ్రాడూన్ వెళ్ళిపోయాక మీకు అక్కడి నుంచి హరిద్వార్ రిషికేశ్ ఎలా కవర్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, thank you.